ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందెనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
CMR Jewelry for your golden moments.
విచ్చేయండి CMR Jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.
స్థానిక పేస్ ఇంజనీరింగ్ కళాశాలలో ఇంజనీరింగ్ ప్రథమ సంవత్సరం తరగతులు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎఫ్ట్రానిక్ సిస్టమ్ ప్రైవేట్ లిమిటెడ్ CEO Dasari Ramakrishna హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నేటి పోటీ ప్రపంచంలో పరిశ్రమల అవసరాలకు అనుగుణంగా విద్యార్థులు తమ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవాలని, పేస్ కళాశాలలో విద్యార్థుల భవిష్యత్తును మలిచే అన్ని సదుపాయాలు ఉన్నాయన్నారు. విద్యార్థులంతా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఉన్నత ఉద్యోగాలు సాధించాలని ఆకాంక్షించారు. నూతన విద్యార్థులకు శుభాకాంక్షలు తెలిపారు. కళాశాల సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ డాక్టర్ మద్దిశెట్టి శ్రీధర్ మాట్లాడుతూ, మా కళాశాలపై నమ్మకం ఉంచి పూర్తి అడ్మిషన్లకు సహకరించిన తల్లిదండ్రులకు, శ్రేయోభిలాషులకు కృతజ్ఞతలు తెలిపారు. ప్రతి విద్యార్థి లక్ష్యాన్ని దృష్టిలో పెట్టుకుని ఉత్తమ ప్రతిభ కనబరచాలన్నారు. కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ జీవీకే మూర్తి మాట్లాడుతూ, ప్రతి విద్యార్థి క్రమశిక్షణతో, సానుకూల దృక్పథంతో రాణిస్తే తప్పకుండా విజయాన్ని సాధించగలరని అన్నారు. తల్లిదండ్రులకు పూర్తి భరోసా కల్పించారు. Dean training and placement K Roopa Akesh మాట్లాడుతూ, విద్యార్థులకు మొదటి సంవత్సరం నుండే ఉద్యోగోన్నతికి అవసరమైన శిక్షణను అందించేందుకు ప్రత్యేక కార్యక్రమాలు రూపొందిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో dean academics CV Subbarao, director of admission మరియు dean of student affairs doctor R Veeranjaneyulu, administrative officer M Ramanababu, dean ప్రథమ సంవత్సరం సుబ్బారావు, ఎంబీఏ విభాగాధిపతి doctor Mary Jones, polytechnic principal doctor G Kotireddy, ఇతర అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థులు, విద్యార్థినులు పాల్గొన్నారు.
మేము వాళ్ళకి ఒక కెరియర్ పాత్ వేస్తాం ఇక్కడ ఫస్ట్ ఇయర్ ఫస్ట్ సెమిస్టర్ నుంచి కూడా. It's not placement is a matter of final year. Just like we write our exams, one night ప్రిపరేషన్తో ఎవరికి ప్లేస్మెంట్ రాదు. We'll give you a road map how to get a placement. We'll there to we at Pace we have a department of training and placements with 18 trainers of all verticals.
మళ్ళా చేస్తా అయిపోగానే.
We have aptitude trainers with us, we have technical trainers, and we have communication trainers, verbal trainers.
Babuji market ఎదురుగా
So emerging technologies అన్నిటికీ కూడా ఇండస్ట్రియల్ ట్రైనర్స్ వచ్చి ఇక్కడ మన దగ్గర ట్రైన్ చేస్తుంటారు.
ఎదురుగా లైన్లో ఖాదర్ రెండు బైకులు బజాజ్
Say it is cyber security, artificial intelligence, machine learning, we invite industrial trainers here.
ఎదురుగానే Babuji ఎదురు లైన్లో.
We will give you a roadmap on how to get a placement before you passed out of this college. When will you pass out of this college? Say suppose you are joined in 2025, when do you think that you will pass out? Which year will you pass out from this college?
BTech degree అయిపోయిన తర్వాత ప్రతి ఒక్క స్టూడెంట్ పేరెంట్స్ కల ఏంటంటే ఒక మంచి జాబ్ తీసుకొని ఈ క్యాంపస్ నుంచి బయటకు వెళ్ళాలి. సో అది ఒక రోజుతోటి సాధ్యమయ్యేది కాదు. మ్యామ్ గారు చెప్పినట్టు డే వన్ నుంచి మీ కంటిన్యూస్ ఎఫర్ట్ ఉండాలా, దానికి పేరెంట్స్ సపోర్టు బలంగా ఉండాలా. ఇక్కడ పేస్ ఇన్స్టిట్యూట్లో అకాడమిక్స్ తీసుకుంటే మీకు ఫస్ట్ కరికులం ఒకటి ఉంటుంది, వెల్ డిఫైన్డ్ కరికులం. మన అటానమస్ కాబట్టి మన కరికులం అంతా కూడా ఇండస్ట్రీ రిక్వైర్మెంట్ని దృష్టిలో పెట్టుకొని ఫ్రేమ్ చేస్తారు. సో రెగ్యులర్ థియరీ, ల్యాబ్స్ ఇవి కాకుండా మీకు training and placement first semester నుంచి ఫైనల్ సెమిస్టర్ దాకా కంటిన్యూస్గా మన ఇంటర్నల్ ఫ్యాకల్టీ ఉన్నారు ట్రైనింగ్ ఇవ్వటానికి. Plus
Students have taken the first step towards the transformative journey. It will shape definitely your skills, mind and character. Engineering is not a just professional course. It will provide the skill enhancement, problem solving, design thinking, finally to serve the society. Here already our Dean Academics explained the what we are offering.
Different, different colleges. So, from 13 districts we have the representation. From Chittoor to Srikakulam. From all the districts for this academic year, students are joined here. So, we got 100% admissions. So every year this is happening. But this time we got more than 400 students above 950 marks. So the
నేను తింటే నాకు బలం వస్తుంది, నువ్వు తింటే నీకు బలం వస్తుంది. నేను ఒకటే చెప్తాను, మనం వర్క్ చేయాలి, మనం చదువుకోవాలి. ఈ 4 ఇయర్స్ హార్డ్ వర్క్ చేసి నెక్స్ట్ 40 ఇయర్స్ ఎంజాయ్ చేద్దామా, లేక 40 ఇయర్స్ స్ట్రగుల్ అవుదామా? నిన్న ఎలన్ మస్క్ కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, you want to study or you want work for 4 years study పక్క మాట్లాడలేదు అతను. అతను కంపేర్ చేశాడు, 4 ఇయర్స్ కష్టపడి 40 ఇయర్స్ ఎంజాయ్ చేయాలి, 4 years అంటే బిజినెస్లో 4 ఇయర్స్ వర్క్ చేసి నెక్స్ట్ 40 ఇయర్స్ ఎంజాయ్ చేయాలంట. అది అతని ప్రిన్సిపల్. సో మీకు కూడా అదే అవకాశం ఇక్కడ 4 ఇయర్స్ బీటెక్ డిగ్రీలో ఎవరైతే రెగ్యులర్గా క్లాస్ వర్క్ వస్తూ క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి అవి ఫాలో అవుతూ ఎవరైతే ప్రాక్టీస్ చేస్తారో so they will become engineers after 4 years. Degree సర్టిఫికేట్తో పాటు you should get knowledge and then ఒక ప్లేస్మెంట్ ఆఫర్. సో మీ అందరూ మీరు చెప్పినా చెప్పకపోయినా you are all here for some jobs. అది జాబ్ ఎలా ఉండాలి? ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే అవుట్ సైడ్ ఒక కంపెనీ పిలుస్తుంది, లేదు మనకే ఒక డ్రైవ్ కార్ కాండక్ట్ చేస్తాము, డిలైట్ కానీ లేకుంటే విప్రో కానీ టీసీఎస్ సంథింగ్ అలాంటివి. సో మీ అందరికీ same company, same opportunity, same type of training ఇస్తున్నాం. సో కొంతమంది సెలెక్ట్ అవుతున్నారు, కొంతమంది సెలెక్ట్ కావట్లేదు. So what is the difference? వాళ్ళు ఎక్కువ ప్రాక్టీస్ చేశారు, అవకాశం వచ్చింది, యూటిలైజ్ చేసుకున్నారు వాళ్ళ నాలెడ్జ్ని. ఎక్కువ ప్రాక్టీస్ చేయకుండా నాకు జాబ్ కావాలంటే మాత్రం రాదు. ప్లస్ రెండోది, షాప్లో దొరికే ఐటమ్ అయితే కాదు రెడీమేడ్గా కొని మీకు ఇవ్వటానికి, లేకపోతే మీ పేరెంట్స్ కొని మీకు ఇవ్వటానికి. It is your own effort, you design your career. Next 40 years ఎలా ఉండాలి ఈ 4 ఇయర్స్ తర్వాత అనేది ఒక ప్లాన్ చేసుకుంటే డెఫినెట్గా your life will be beautiful. So job వస్తే ఫస్ట్ మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు, మీ పేరెంట్స్ హ్యాపీగా ఫీల్ అవుతారు. అదే జాబ్ రాకుండా మీరు ఫెయిల్ అయ్యి తిరుగుతుంటే ఫస్ట్ ఏ కాలేజీలో చదివారు అని యూనివర్సిటీ స్టాండర్డ్ కంటే మోర్ దెన్ డబుల్ టైం ఇస్తాం మీకు. ఎందుకంటే మా దగ్గర ఆల్మోస్ట్ మోర్ దెన్ 2500 కంప్యూటర్స్ ల్యాబొరేటరీస్లో సిట్టింగ్ ఉంటాయి. ఒక్కొక్క ల్యాబ్లో 200 members, 150 members, 300 members కూర్చోబెట్టి ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ని తీసుకొచ్చి మీకు ప్రాక్టీస్ చేపిస్తున్నాం కాబట్టి డెఫినెట్గా you will get more knowledge. So అది మీకు హెల్ప్ అవుతుంది. సో దానికోసం ఇన్ఫ్రంట్ పెట్టాం. సో డెఫినెట్గా మీ అందరూ రెగ్యులర్గా పేరెంట్స్ కూడా జస్ట్ ఒక మీ student first year, second year, third year నుంచి నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీరు చెప్పాల్సిన అవసరం లేదు. They know what they are doing. But first and second year is very very
నేను ఆ మాట ఎందుకు చెప్తున్నానంటే, విలేజ్ వాతావరణంలో మనం పెరిగే వాతావరణం, విలేజ్ వాతావరణంలో మనం పెరిగే వాతావరణంలో మనకుండే ఫండమెంటల్గా వచ్చే ఛాలెంజ్ ఏంటంటే, మనం ఎదగాలి అనే ఆలోచన చాలామందికి తక్కువ ఉంటుంది. మనం పైకి ఎదగాలి అంటే నాతో పాటు 6th క్లాస్లో 3 సెషన్స్ ఉంటే 10th క్లాస్కి వచ్చేటప్పటికి 20 మందే ఉన్నారు. అంటే నేను ఇప్పుడు చెప్పట్లేదు, అంటే 1974లో చెప్తున్నాను. అట్లాగే పై లెవెల్లో అంటే డిగ్రీ చేసిన వాళ్ళు 5-6 ఉన్నారు, అదే ఇంజనీరింగ్ డిగ్రీ చేసిన వాళ్ళు ఒకళ్ళు ఇద్దరే ఉన్నారు. అంటే ఎక్కువ మందికి మనం పైకి ఎదగాలి, ఎట్లా ఎదగాలి అనేది ఆ ఆలోచన కానీ ఆ అవగాహన కానీ లేకపోవటం కూడా ఛాలెంజ్ అవుతుంది.
ఒక రకంగా చెప్పాలంటే నాకు ఎప్పుడు ఇట్లా రూరల్ దగ్గర, రూరల్ అంటే విలేజెస్ దగ్గరలో ఉన్న కాలేజెస్ ఏ అయినా కానీ పెట్టినప్పుడు ఆ విలేజ్ వాతావరణంలో ఉన్న ప్రతి పిల్లలు కూడా చదువుకోవడానికి అవకాశం ఇవ్వటం, తక్కువ ఖర్చుతో అవకాశం రావటం అనేది, అటువంటి కాలేజీని నేను చాలా లైక్ చేస్తాను. ఇక్కడ పేస్కి వచ్చానని చెప్పట్లేదు నేను. అట్లాగే గుడ్లవల్లేరు, బాపట్ల, అట్లా చాలా కాలేజెస్ విలేజ్ వాతావరణం దగ్గరలో ఉండటంతో అక్కడ ఉన్న విలేజెస్లో ఉన్న పిల్లల్ని చదువుకోవడానికి, వాళ్ళని పైకి తీసుకురావడానికి చాలా ఉపయోగపడుతుంది. నేను ఆ ఇదిలో ఈ పేస్ మేనేజ్మెంట్ని అభినందిస్తున్నాను. అంటే చాలామంది ఏ హైదరాబాద్లోనో వైజాగ్, విజయవాడ, వైజాగ్లో కనుక కాలేజీలు పెడితే.
To the dignitaries present here, esteemed faculty and my dear friends. I am Vennela Behel, currently pursuing my final year of BTech here at PACE in the stream of Artificial Intelligence and Data Science. I would like to share my beautiful and wonderful journey here at PACE. Firstly, to all the freshers, I give you a warm welcome. I don't know how excited you are to start your journey here at PACE, but when we were freshers, we were really, really excited to start our BTech journey here at PACE. And you know what? Our excitement has never faded out. PACE has never let our excitement fade out. From the moment we arrived, every day and every second, PACE has welcomed us with new opportunities, exciting experiences, and great, great learning through all these years. And also, PACE has stood as a beacon of excellence in nurturing students, encouraging student talent, and also giving beautiful opportunities and experiences. Sir and Principal sir and all the higher management has put their heart and soul in making this happen, to give their students.
I'd like to congratulate all of you being for selecting PACE as your career growth opportunity. Here PACE is a very good opportunity for all you to gain valuable insights and
Handle the situations really well. For that purpose, even in AP, if we take the AP, we students lack for the communication skills. For that purpose, our PACE ITS came up with a solution called Lingua Franca Club. If you ask me, tell me about the Lingua Franca Club in one word, I would say it as RPRS. RPRS is nothing but refine your language skills and
First year BTech class వర్క్ని ఇనాగ్రేట్ చేశాము. సో దీనికి అందరూ స్టూడెంట్స్, వాళ్ళ పేరెంట్స్ అందరూ రావడం జరిగింది. అలాగే ఈరోజు మాకు ఎఫ్ట్రానిక్స్ కంపెనీ CEO గారు దాసరి రామకృష్ణ గారు వచ్చి మంచి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ స్టూడెంట్స్తో షేర్ చేశాము. సో ఇక్కడ బేసికల్గా what we are doing అని అంటే, ఇంజనీరింగ్లో చేరే ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా ఎన్నో ఆశలతో వాళ్ళు జాబ్ కావాలి, ఈ 4 ఇయర్స్ మేము వర్క్ చేసిన తర్వాతనే ఆశతో వస్తారు. కాబట్టి డెఫినెట్గా మేము అందరికీ సజెస్ట్ చేసేది ఒకటే, బ్రాంచెస్తో సంబంధం లేకుండా టెక్నాలజీని ఎలా ఉపయోగించుకోవాలి, ఎలా చదువుకోవాలి, ఎలా ముందుకెళ్ళాలనే ఆలోచనతో వచ్చిన ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా డెఫినెట్గా జాబ్ అనేది డెఫినెట్గా ఉంటుంది అవకాశాలు. అలాగే జాబ్తో పాటు హైయర్ ఎడ్యుకేషన్ ఉంటుంది, తర్వాత ఎంటర్ప్రెన్యూర్షిప్ డెవలప్మెంట్ ఇస్తున్నాము. సో దీనికి తగినట్టుగా ఏదైతే మోర్ ప్రాక్టికల్ నాలెడ్జ్ని ఇవ్వడానికి మేము ఇన్ఫ్రాని ఎవ్రీ ఇయర్ ఇంప్రూవ్ చేసుకున్నట్టు ఈ ఇయర్ కూడా చాలా ఇన్ఫ్రాని సెట్ చేస్తున్నాం. కాబట్టి స్టూడెంట్కి మోర్ ప్రాక్టికల్ అవర్స్ని ప్రొవైడ్ చేస్తున్నాము. అలాగే రీసెంట్గా ఎవ్రీ ఇయర్తో కంపేర్ చేస్తుంటే ఎన్నో కంపెనీస్ వస్తున్నాయి. సో వాళ్ళ రిక్వైర్మెంట్స్ కూడా చేంజ్ అవుతున్నాయి ఇయర్ బై ఇయర్. సో ఇండస్ట్రీకి కావాల్సిన స్కిల్స్ అన్నీ కూడా మేము ఇండస్ట్రీతో ఇచ్చిన సజెషన్స్ తోటి వాటన్నిటిని కూడా మేము ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తూ స్టూడెంట్స్ని ఒక మంచి సిటిజన్గా తయారు చేయడానికి ప్లాట్ఫామ్ ఏర్పరచున్నాం. కాబట్టి డెఫినెట్గా పేరెంట్స్ కూడా ఒక నమ్మకాన్ని క్రియేట్ చేస్తున్నాము. డెఫినెట్గా మీ స్టూడెంట్స్ మంచి భవిష్యత్తులో మంచిగా సెటిల్ అవుతారని ఆశిస్తున్నాం. Thank you.
ని అడ్రస్ చేయడానికి నాకు అవకాశం ఇచ్చినందుకు అభినందిస్తూ, ఈ మామూలుగా పేస్ ఇంజనీరింగ్ కాలేజీ ఒక రూరల్ ఏరియాలో ఉన్న స్టూడెంట్స్కి గ్రోత్కి ఉపయోగపడుతుంది. ఎందుకంటే జనరల్గా రూరల్ పీపుల్కి గ్రోత్, ఇంక్లూజివ్ గ్రోత్ కావాలంటే ప్రతి ఏరియాలో కూడా రూరల్ ఏరియాస్లో మంచి ఇంజనీరింగ్ కాలేజెస్ కనుక వస్తే ఆటోమేటిక్గా రాష్ట్రం అంతా గ్రో అవటానికి స్కోప్ ఉంటుంది. ఆ విధంగా నేను పేస్ ఇంజనీరింగ్ కాలేజీ యాజమాన్యానికి అభినందనలు ఇస్తున్నాను. పోతే ప్రతి స్టూడెంట్ కూడా నేను నేర్చుకోవాలి, నేను గ్రో అవ్వాలి అనే తపన ఉన్నప్పుడే నేర్చుకోవటం అనేది జరుగుతుంది. అట్లా ఉన్నప్పుడు ఈరోజు దేశంలో కానీ ప్రపంచంలో కానీ ఉద్యోగ అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాకపోతే టాలెంట్ డెవలప్ చేసుకోకపోతే మాత్రం వాళ్ళకి జాబ్స్ అనేది రావు. కాబట్టి పేరెంట్స్ కానీ పిల్లలు కానీ వాళ్ళు ఆలోచించి వాళ్ళ గ్రోత్కి సబ్జెక్ట్ డీప్గా నేర్చుకోవటం, దాన్ని ఎట్లా ఉపయోగించాలి, ఎక్కడ ఉపయోగించాలి అనేది నేర్చుకుంటే ఈ రోజున్న సిచ్యువేషన్లో చాలా జాబ్ ఆపర్చునిటీ ఉన్నాయనేది భావిస్తున్నాను. Thank you.